హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే మాత్రం ఈరోజు మీకు ఒక మంచి హెయిర్ ఆయిల్ చూపిస్తాను. ఈ జనరేషన్లో చిన్న పిల్లల నుండి వైట్ హెయిర్ తొందరగా వస్తూ ఉంది కదా. మరి చిన్నప్పటి నుండే వైట్ హెయిర్ ఉంటే పిల్లలకి బాగోదు కదా, ఎందుకంటే చూడ్డానికి బాగా కనిపించదు కదండి. పెద్దవాళ్ళే వైట్ హెయిర్ ఉంటే అసలు అంగీకరించట్లేదు, మరి ఇంకా చిన్నపిల్లలకి ఎలా ఉంటుంది చెప్పండి. చిన్నప్పటి నుండే వైట్ హెయిర్ రాకూడదన్నా, వచ్చిన వైట్ హెయిర్ తొందరగా నల్లగా అవ్వాలన్నా ఈ హెయిర్ ఆయిల్ డైలీ కూడా అప్లై చేస్తూ ఉండండి. నిదానంగా వచ్చిన వైట్ హెయిర్ కూడా నల్లగా అవుతుందండి.
నేనైతే ఈ ఆయిల్
వాడి రిజల్ట్ చూసే మీకు చెప్తున్నాను. నిజంగా అంటే మాకు హెయిర్ ఫాల్ చాలా తగ్గిందండి. అంతేకాకుండా వైట్ హెయిర్ కూడా చాలా నిదానంగా నల్లబడుతుంది అనమాట. వెంటనే నల్లబడుతుంది, ఇది మాత్రం గ్యారంటీ. చాలా నిదానంగా కొంచెం టైం పడుతుంది అనమాట.
మరి
లేట్ చేయకుండా వీడియో చూసి వెంటనే ప్రిపేర్ చేసేయండి.
ఇది గుంటగలగరాకు మొక్క, దీన్నే భృంగరాజ్ అని కూడా అంటారు. ఇది హెయిర్కి చాలా చాలా యూజ్ అవుతుంది. ఇలా ఆకులన్నీ కూడా తుంపేసుకోవాలి. లేతగా ఉన్న కాడలు కూడా తుంపేసుకోండి. ఇలా చివరిలో ఉన్నటివి కాడల్లో కూడా మనకి బాగా జ్యూస్ ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ ఇలా క్లీన్ చేసుకుంటే ఎంత కొంచెం అవుతాయి. ఇంకా రెయినీ సీజన్లో అయితే ఆకులు బాగా ఉంటాయి. ఇప్పుడు ఆకులు కొంచెం చిన్నగా ఉన్నాయి. ఇంకా ఇది హెయిర్కి ఎంత మంచిదో మనకి అన్ని షాంపూల పైన కూడా రాసి ఉంటారు కదండి, Bhringraj shampoo, Bhringraj hair oil అని. మనకి తెలియదు అంతే. ఈ పల్లెల్లో బాగా దొరుకుతాయి అన్నమాట ఈ ఆకులు. ఇలా దొరికినప్పుడు తెచ్చేసి యూస్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇందాకే క్లీన్ చేసి పెట్టేసుకున్నాను కదా గుంటగలగరాకు. క్లీన్ చేసిన తర్వాత శుభ్రంగా కడిగి ఇలా తేమ లేకుండా ఆరిపోయేంత వరకు ఆరబెట్టుకోవాలి ఫస్ట్. ఇలా ఆరబెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత వచ్చేసి గోరింటాకు. గోరింటాకు హెయిర్ గ్రోత్కి చాలా బాగా పనిచేస్తుంది. గోరింటాకు కూడా శుభ్రంగా కడిగి ఇలా తడి లేకోకుండా ఆరబెట్టేసుకోండి. ఇలా అన్ని శుభ్రంగా కడిగి తడి లేకుండా ఆరబెట్టుకుంటే మనకి ఆయిల్ అనేది బాగుంటుంది. తర్వాత వచ్చేసి కరివేపాకు. కరివేపాకు కూడా శుభ్రంగా కడిగి ఇలా తడి లేకోకుండా ఆరబెట్టుకోవాలి. అన్నీ ఒకసారి ఇలా కడిగేసి తడి లేకుండా ఆరబెట్టేసుకుంటే మనం ఆయిల్ ప్రిపేర్ చేసుకోవచ్చు. మందారం పువ్వులు, ఎర్ర మందారం తీసుకోండి. ఎర్ర మందారంలో కూడా చాలా రకాలు వస్తాయి కదండి, ఏవైనా పర్వాలేదు. ఇలా ఐదు రెక్కల పువ్వులైనా లేదా ముద్ద మందారం వస్తుంది, అవైనా కూడా పర్వాలేదు అనమాట. మందారం పువ్వులు కూడా మనకి హెయిర్ గ్రోత్కి, హెయిర్ షైనింగ్కి చాలా బాగా పనిచేస్తాయి. మందారం పువ్వులు కూడా ఇలా కొన్ని ఒక గుప్పెడు తీసేసుకోండి. బాగా తీసేసుకొని ఇప్పుడు ఆయిల్ ప్రిపేర్ చేసుకుందాం. ఇది వచ్చేసి ప్యూర్ కోకోనట్ ఆయిల్ అండి. గానుగ దగ్గర ఆడించి తీసుకొని వచ్చింది. ఇలా ప్యాకెట్స్లో ఇస్తారనమాట. మనకి బయట మార్కెట్లో దొరికే బాటిల్స్లో కంటే కూడా ఇది చాలా ప్యూర్. ఎందుకంటే మనం డైరెక్ట్గా గానుగ దగ్గర ఆడించుకొని తీసుకొని వస్తాం కాబట్టి ఎటువంటి కల్తీ ఉండదు. ఇదే ఆయిలే మళ్ళీ మనకి బయట షాప్స్లో వర్జిన్ ఆయిల్ అని బాటిల్స్లో పెట్టేసి చాలా కాస్ట్ ఉంటుందండి. ఇలా డైరెక్ట్గా మనం గానుగ దగ్గర తీసుకుంటే చాలా తక్కువ పడుతుంది, ప్యూర్ అనమాట. ఇది అసలు ఎటువంటి కల్తీ ఉండదు ఆయిల్. చలికాలం కాబట్టి లైట్గా చూడండి కొబ్బరి నూనె అనేది ఎలా కొంచెం గడ్డగడుతున్నట్టుగా ఉంది కదా.
ఇప్పుడే గానుగ దగ్గర నుండి ఫ్రెష్గా తీసుకొని వచ్చాము. మనం ప్రిపేర్ చేసేటువంటి హెయిర్ ఆయిల్కి ఇలా ప్యూర్ వర్జిన్ ఆయిల్ తీసుకుంటే ఇంకా రిజల్ట్స్ చాలా బాగుంటాయండి. మ్యాక్సిమం మీకు వీలైనంత వరకు ఇలా ప్యూర్ ఆయిల్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఇలా ప్యూర్ ఆయిల్ అయితే తీసేసుకొని ఇందులోకి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో అన్నీ చెప్తాను. మీరు ఆయిల్ ఎంత ప్రిపేర్ చేయాలనుకుంటున్నారో దాన్ని బట్టి ఆయిల్, ఆకులు అన్నీ క్వాంటిటీ తీసుకోవాలన్నమాట. నేనైతే ఒకటిన్నర లీటర్ దాకా ఆయిల్ తీసుకుంటున్నాను. తీసేసుకొని ఫస్ట్ ఇలా వెడల్పుగా పెద్దగా ఉన్న బౌల్లో తీసేసుకోండి. ఒకటిన్నర లీటర్ అయితే కొబ్బరి నూనె తీసుకున్నానండి. ఇందులోకి ఒక పావు లీటర్ అంతా చమురు అంటారు, ఆముదం అంటారు కదా, ఇది కూడా నేను గానుగ దగ్గరే తీసుకొని వచ్చాను. ఇలా ఆముదం కూడా వేసేస్తున్నాను. ఆముదము హెయిర్ బ్లాక్గా ఉండడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. మేము చిన్నప్పుడు అయితే పల్లెల్లో ఆముదమే తలకు పట్టించుకునే వాళ్ళండి. ఇప్పుడు ఇందులోకి గుంటగలగరాకు యాడ్ చేస్తున్నాను. అలాగే గోరింటాకు, అలాగే కరివేపాకు, ఒక నాలుగు టేబుల్ స్పూన్లు మెంతులండి. ఆయిల్ ఎక్కువ తీసుకున్నాను కదా, కాబట్టి కొంచెం మెంతులు ఎక్కువ తీసుకోండి. మందారం పువ్వులు కింద ఇలా కాడలు తీసేసి ఇలా చీల్చేసి యాడ్ చేసేసేయండి. ఇందులో ఈ పార్ట్ ఉంటుంది కదా, ఇది తీసేసేయండి ఇలాగా. ఇందులోకి కొద్దిగా కలబంద కూడా ఇలా పైన చెక్కు తీసేసి యాడ్ చేసుకోండి. ఈ కలబంద కూడా హెయిర్కి చాలా మంచిదండి. హెయిర్ మనకి డల్ అవ్వకుండా షైనింగ్గా చాలా బాగా వస్తుంది. మీకు ఇంట్లో ఉంటే కూడా కలబంద మొక్క అప్పుడప్పుడు ఇలా కలబంద గుజ్జుని తీసేసి హెయిర్కి అప్లై చేసేసుకొని హెడ్ బాత్ చేసుకోండి. హెయిర్ షైనింగ్గా సిల్కీగా చాలా బాగుంటాయి. స్టవ్ ఆన్ చేస్తున్నా. ఇలా అన్నీ యాడ్ చేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసి లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకండి. కొబ్బరి నూనె కదండి, చాలా తొందరగా వేడెక్కుతుంది కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇదంతా కూడా బాగా మరిగించుకోవాలి. ఇవన్నీ మనకి బ్లాక్ కలర్ అవ్వాలి. మధ్య మధ్యలో బాగా కలుపుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. చూడండి, ఆకులు పువ్వులన్నీ కొంచెం కలర్ చేంజ్ అవుతూ ఉన్నాయి కదా. ఇలా మనకి ప్యూర్ ఆయిల్ తీసుకుంటే మంచి అరోమా కూడా వస్తుంది తెలుసా. అసలు ప్యూర్ కోకోనట్ ఆయిల్ ఎంత మంచి అరోమా ఉంటుంది. ఈ ఆయిల్ అంతా కూడా మనకి డార్క్ గ్రీన్ కలర్లోకి వచ్చేస్తుందండి. అంతవరకు బాగా మరిగించుకోవాలి. మధ్య మధ్యలో మాత్రం కలుపుతూ ఉండండి.
చూసారా కలర్ అంతా కూడా ఎంత చేంజ్ అయింది. ఆకులన్నీ కూడా డార్క్ కలర్లోకి అయిపోయాయి చూడండి. ఆయిల్ కూడా చాలా డార్క్ కలర్లోకి అయిపోతుంది చూడండి. బాగా కనిపిస్తూ ఉంది కదా మీకు ఆయిల్ అంతా కూడా ఎలా ఉందనేది.
మనం ఇందులోకి వేసినటువంటి ఆకులు, పువ్వులు, మెంతులు అన్నీ కూడా ఎప్పుడైతే ఇంత డార్క్ కలర్లోకి మారుతాయో ఈ ఆయిల్లోకి ఈ ప్రాపర్టీస్ అన్నీ వస్తాయన్నమాట. ఈ ఆకులు పువ్వుల్లో ఉన్నటువంటి బెనిఫిట్స్ అన్నీ ఆయిల్లోకి వచ్చేసి ఇంత డార్క్ కలర్లోకి అవుతాయి. అప్పుడే మనకి ఆయిల్ అనేది హెయిర్కి చాలా బాగా యూజ్ అవుతుంది.
ఇంత నల్లగా అయ్యేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మనము స్టవ్ ఆఫ్ చేసి ఈ ఆయిల్ అనేది కంప్లీట్గా చల్లగా అయ్యేంత వరకు పక్కన పెట్టేసుకోండి. చల్లగా అయిన తర్వాత ఫిల్టర్ చేసేసుకుందాం.
ఆయిల్ అంతా చల్లారిన తర్వాత ఒక బౌల్ తీసుకొని ఇలా ఒక కాటన్ క్లాత్ తీసుకోండి. బనియన్ క్లాత్ కానీ కాటన్ క్లాత్ కానీ తీసేసుకొని ఇప్పుడు ఈ బౌల్ మీద ఇది క్లాత్ ఇలా పెట్టేసుకొని ఫిల్టర్ చేసేసుకుందాం ఆయిల్ అంతా కూడా. చూసారా కలర్ ఎంత చేంజ్ అయింది. మనం స్టవ్ ఆఫ్ చేసినప్పటికీ తర్వాత మళ్ళీ చల్లారేపాటికి కూడా ఆయిల్ అంతా కలర్ చేంజ్ అయిపోతుంది. ఎందుకంటే ఇంకా హీట్ ఉంటుంది కదా, ఆ హీట్లో ఇంకా ఆయిల్లోకి అంతా కూడా ఆ ఆకుల రసం అంతా వచ్చేస్తుంది. ఇలా ఫిల్టర్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనము ఏదైనా బాటిల్లో కానీ గాజు సీసాలో కానీ స్టోర్ చేసుకుంటే మనకి చాలా రోజులు ఉంటుంది. చూడండి ఎంత డార్క్ కలర్ వచ్చేసింది ఆయిల్. తర్వాత ఇలా గాజు సీసాలో కానీ లేకుంటే మనకి కోకోనట్ బాటిల్స్ ఉంటాయి కదా, ఆ బాటిల్స్లో స్టోర్ చేసేసుకోండి. మీకు ఎంత ఆయిల్ కావాలో అంత ఆయిల్ ప్రిపేర్ చేసుకోవచ్చు. మళ్ళీ ఎప్పుడైతే తలకు ఆయిల్ పెట్టుకోవాలనుకుంటున్నామో ఒక చిన్న బౌల్లో ఆయిల్ తీసుకొని మనకి ఎంత ఆయిల్ కావాలో అంత లైట్గా గోరువెచ్చగా చేసి అప్పుడు తలకు పట్టించుకోండి. మీరు ఆయిల్ ఎప్పుడు తలకు పెట్టుకోవాలన్నా ఇలా గోరువెచ్చగా చేసి పెట్టుకోండి. మనకి స్కాల్ఫ్ అనేది బాగా పడుతుందన్నమాట. ఈ నరాలన్నీ కూడా బాగా యాక్టివేట్ అవుతాయి అన్నమాట. నార్మల్ కోకోనట్ ఆయిల్ కంటే కూడా ఫ్లేవర్ వేరేగా ఉంటుంది. కాబట్టి పిల్లలు ఆయిల్ స్మెల్ వస్తుంది అది ఇది పెట్టుకోమని చెప్తే అలా వదిలేయకండి. ఇలా ఒక్కసారి ఆయిల్ ప్రిపేర్ చేసి పెట్టుకుంటే మనకి చాలా రోజులు వస్తుందండి ఆయిల్. వన్ ఇయర్ వరకు కూడా నిల్వ చేసుకోవచ్చు ఒకసారి ఇలా ఎక్కువ కాంచేసి పెట్టుకుంటే. పిల్లలు హాస్టల్లో ఉంటే కూడా ఇలా ఆయిల్ ప్రిపేర్ చేసేసి పంపించేసేయండి, పిల్లలు తలకు పెట్టుకోమని చెప్పేసి. ఇలా పిల్లలు కూడా అలవాటు చేశారనుకోండి, ఎప్పుడు పెట్టుకుంటూ ఉంటే వాళ్ళకి త్వరగా వైట్ హెయిర్ అనేది రాదనమాట. ఈ కాలంలో పిల్లలకి చాలా తొందరగా వైట్ హెయిర్ వచ్చేస్తూ ఉన్నాయి కదా, కాబట్టి ఇలాంటి పద్ధతులు పాటించారనుకోండి తొందరగా వాళ్ళకి వైట్ హెయిర్ అనేది రాదనమాట.
పిల్లలకు మాత్రం ఇలా చేసి పెట్టండి, నిజంగా హెయిర్ ఫాల్ చాలా తగ్గిపోతుంది. అంతేకాకుండా హెయిర్ గ్రోత్ కూడా బాగా అవుతుంది తెలుసా, కొత్త హెయిర్ అనేది వస్తుంది. ముఖ్యంగా ఏంటంటే వైట్ హెయిర్ త్వరగా రాదండి. ఇది మాత్రం నిజంగా చాలా చాలా మంచిది, ఖచ్చితంగా ట్రై చేయండి. నేనైతే మాత్రం ఎప్పుడు ప్లెయిన్ ఆయిల్ అస్సలు పెట్టనండి, పిల్లలకి ఇలా రకరకాలుగా ట్రై చేస్తూ ఉంటానన్నమాట. అందుకే హెయిర్ బాగా ఒత్తుగా పెరుగుతుంది మా పిల్లలకైతే. నేను చేసి దాని రిజల్ట్ చూశాకే మీకు చూపిస్తున్నానండి వీడియో, కాబట్టి ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు కూడా రిజల్ట్ అనేది తెలుస్తుంది. రిజల్ట్ వచ్చాక ఎలా ఉంది ఆయిల్ అనేది చెప్పి ఖచ్చితంగా కమెంట్ రూపంలో షేర్ చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేస్తుండండి. వీడియో లైక్ చేయడం, హైప్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for the watching.